కూటమి ప్రభుత్వం ఏడాది పాలనపై ఏపీసీసీ చీఫ్ ys sharmila ఘాటు వ్యాఖ్యలు చేశారు. బాబు ఏడాది పాలన అంతా మళ్లీ 3D graphics అంటూ ఆమె విమర్శలు గుప్పించారు. అధికారంలోకి రాగానే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చిన చంద్రబాబు ఏడాదైనా కూడా వాటిని అమలు చేయలేదంటూ ys sharmila మండిపడ్డారు. రేపు ఏడాది పాలనపై సీఎం చంద్రబాబు ప్రజలకు సమాధానం చెప్పాలంటూ ys sharmila డిమాండ్ చేశారు. కర్నూలులో జరిగిన కార్యకర్తల సమావేశంలో ys sharmila ఈ సందర్భంగా వ్యాఖ్యలు చేశారు.
రేపు చంద్రబాబు గారు సంవత్సరం రోజులు గవర్నమెంట్ ఫామ్ అయి సంవత్సరం రోజులు పూర్తి చేసుకోబోతున్నారు చంద్రబాబు గారు. చంద్రబాబు గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. చంద్రబాబు గారు, మీరు ముఖ్యమంత్రి కావడానికి ఎన్నో వాగ్దానాలు చేశారు, మేనిఫెస్టోలో ఎన్నో అంశాలను పెట్టారు. సూపర్ సిక్స్ మరి ముఖ్యంగా ప్రతి సభలోనూ ఊదరగొట్టారు. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ నేను అమలు చేస్తానని అందరి ప్రజలందరినీ నమ్మపలికించారు. మరి ఈరోజు సంవత్సరం రోజులు అయిపోయింది, సూపర్ సిక్స్ ఏమైంది చంద్రబాబు గారు అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపేనా? చంద్రబాబు గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సంవత్సరం రోజులు అయిపోయింది, మీరు వాగ్దానాలు చేశారు, సంవత్సరం రోజులు దాటిపోయింది అంటే మీకు ఈ వాగ్దానాలు నిలబెట్టుకునే ఉద్దేశం ఉందా లేదా? ఏదైనా వాగ్దానాలు చేసి అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటారు అని ప్రజలు అనుకుంటారా? లేకపోతే ఇలా కాలయాపన చేసుకుంటూ ఆఖరి సంవత్సరంలోనో లేకపోతే మళ్ళీ ఎలక్షన్లకు పోకముందో మీరు వాగ్దానాలు నిలబెట్టుకునే ఉద్దేశం మీకేమైనా ఉందా? ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
ఇక ఈ సమావేశంలో కొంత గందరగోళం కూడా నెలకొంది. కర్నూలు జిల్లాలోని 7 నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులు కార్యకర్తలతో ముఖాముఖి నిర్వహించారు sharmila. ఇక ఈ సందర్భంగా కర్నూలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ జిలానీ భాషాపై కొందరు నాయకులు sharmila కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా జిలానీకి కాంగ్రెస్ నాయకులకు మధ్య ఘర్షణ నెలకొంది. పోలీసులు వచ్చి పరిస్థితిని చక్కదిద్దారు. 3 నెలలు జిలానీ భాషకు గడువు ఇస్తున్న అందరినీ కలుపుకొని పార్టీ కార్యక్రమాలు చేయాలని, లేని పక్షంలో తొలగిస్తామని ఘాటుగా వ్యాఖ్యానించారు sharmila.
అందరినీ కలుపుకొని పోతాడని భరోసా కలిగించాల్సిన అవసరం ఉంది. 3 నెలల తర్వాత జిలానీ కోఆర్డినేటర్గా ఉండడు. కాబట్టి ఎవరెవరైతే మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము అని అన్న ప్రతి ఒక్కరిని మీరు కమిటీలో అకామిడేట్ చేయాల్సిందే. ప్రతి ఒక్కడితో మీకు ఒక కనెక్షన్ ఉండాల్సిందే. అసలు లీడర్ అన్నవాడు వెనకాల 10 మంది లేకపోతే లీడర్ ఎట్లా అవుతాడు? లీడర్ అన్న వాడికి ఏదన్నా కష్టం వస్తే వెనకాల 10 మంది జెండాలు పట్టుకొని గొడవ దిగకపోతే వీడు లీడర్ ఎట్లా అవుతాడు? ఎలక్షన్ లేకపోతే వాళ్ళ లాయల్టీ మీ వైపు ఎందుకుంటుంది? 3 నెలలు టైం ఇద్దాం. అందరినీ కార్యకర్తలు అందరినీ కలుపుకోవాలి, అందరినీ కలుపుకుపోవాలి, అందరినీ కమిటీస్లో అకామిడేట్ చేయాలి, అందరినీ సమానంగా చూడాలి. ఏ కమ్యూనిటీ ఎక్కువ ఏ కమ్యూనిటీ తక్కువ కాదు. ఇలా చేస్తానని జిలాని మాటిస్తే 3 నెలలు చూద్దాం.